హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఇప్పుడు మనం వచ్చేసి అహోబిల క్షేత్రంలో అయితే ఉన్నాము. అహోబిలంలో ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం ఉంటాయి కదా. మనం వచ్చేసి ఎగువ అహోబిలం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఎగువ అహోబిలం నుంచి నవనరసింహస్వాములకి మార్గం అయితే ఉంది. ఈ మార్గానే మనం ఇప్పుడు పావన నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాము. మిగతా స్వాముల పేర్లు కూడా ఒకసారి చెప్తాను. ఇప్పుడు మనం ఒకసారి ఈ గుడి వెనక వైపు నుంచి మనం వెళ్ళే మార్గం అయితే పావన నరసింహస్వామి. ఇది వచ్చేసి ఉచిత దర్శనానికి వెళ్ళే మార్గం. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ నుంచి మనం పావన నరసింహస్వామికి వెళ్ళే దారి ఉంటుంది. ఇటు కాకుండా మనం స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మాలోల నరసింహస్వామి, క్రోధ నరసింహస్వామి, జ్వాల నరసింహస్వామి, ప్రహ్లాద బడి, అదేవిధంగా ఉగ్రస్తంభము, ఈ యొక్క ఆలయాలకైతే దారి ఉంటుంది. ఈ వైపు మాత్రం ఒక్క పావన నరసింహస్వామి దగ్గరికి మాత్రమే వెళ్ళటానికి ఈ రోడ్డు అయితే వెళ్ళొచ్చు. అయితే మనం ఇప్పుడు వెళ్ళేది వచ్చేసి నడక మార్గం. ఈ నడక మార్గం వచ్చేసి 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ 7 కిలోమీటర్లలో మనకి మెట్ల మార్గం వచ్చేసి 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. తర్వాత అంతా వచ్చేసి మామూలుగా కాలిబాట అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ నవనరసింహస్వాముల గురించి ఒకసారి చూద్దాం. నవనరసింహస్వాములలో వచ్చేసి మాలోల నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి, క్రోధ నరసింహస్వామి, అదేవిధంగా యోగానంద నరసింహస్వామి, అహోబల నరసింహస్వామి, తర్వాత వచ్చేసి జ్వాలా నరసింహస్వామి, పావన నరసింహస్వామి, చత్రవట నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి. ఇందులో వచ్చేసి మనకి ఈ యొక్క ఎగువ అహోబిలంలో వచ్చేసి మనకు ఉన్న ఆలయాలు వచ్చేసి మాలోల నరసింహస్వామి, తర్వాత వచ్చేసి క్రోధ నరసింహస్వామి, తర్వాత వచ్చేసి అహోబిల నరసింహస్వామి, తర్వాత జ్వాల నరసింహస్వామి, పావన నరసింహస్వామి. ఇక్కడ తర్వాత వచ్చేసి మనకి చిత్రవట నరసింహస్వామి వచ్చేసి మనకి దిగువ అహోబిలంలో ఉంటారు. భార్గవ నరసింహస్వామి వచ్చే దారిలోనే మనకి అడవిలో ఒక 3 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి. అది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం ఒకసారి. ఇక తర్వాత వచ్చేసి యోగానంద నరసింహస్వామి దిగువ అహోబిలంలోనే ఉంటారు. ఇప్పుడు మనం వచ్చేసి పావన నరసింహస్వామికి కాలినడక మార్గం ఎలా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు మనం వెళ్తున్నాం చూసారా, ఇదంతా మెట్ల మార్గం. దాదాపుగా ఈ మెట్ల మార్గం వచ్చేసి మనకి 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. ఇక మనం ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర ఏంటంటే, ఈ ఆలయం వచ్చేసి మనకి శ్రీ పవన నరసింహస్వామి చెంచులక్ష్మి సమేతంగా కూర్చున్న భంగిమలో అయితే ఉంటారట ఇక్కడ ఈ యొక్క స్వామివారు అయితే. అయితే చెంచులక్ష్మీదేవి అద్వితీయమైన భంగిమలో ఉంది. ఒకవైపు భక్తులకు అభిముఖంగా మరియు మరొక వైపు భగవాన్ వైపు ఉంది. అయితే దేవి మన ప్రార్థనలను స్వీకరించి భగవాన్కు తెలియజేస్తుందని నమ్ముతారు. ఈ యొక్క ఆలయం యొక్క చరిత్రని మనం ఒకసారి తెలుసుకుంటే, ఈ ఆలయంలో నవనరసింహస్వాముల్లో శ్రీ పావన నరసింహస్వామి ప్రధానమైన ప్రార్థనా దైవం. ఈ భగవాన్ పావన నరసింహస్వామిని పూజించడం ద్వారా భరద్వాజ మహర్షి తన మహాపథకం నుండి విముక్తి పొందాడు. అంటే ఆయన ఇంతకు భరద్వాజ స్వామి ఒక పాపానికి అయితే లోనవుతాడు. ఆ పాప విముక్తి అనేది ఈ పావన నరసింహస్వామి దగ్గర నుంచే అవుతుంది. అయితే ఈ పాపాలు చేసి ఎవరైనా శ్రీ పావన నరసింహస్వామి దర్శనం ద్వారా వారి నుండి విముక్తి పొందవచ్చు. చెంచులు పావన నరసింహుణ్ణి తమ బావగా భావించి ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. ఇది ఒక కథనం ప్రకారం ఇంకా ఈ పావన నరసింహస్వామిని చెంచు లక్ష్మి పట్ల నరసింహస్వామికి ప్రేమ అనేది ఎలా కలిగిందో ఒకసారి చూద్దాం. అయితే హిరణ్య సంహారం పూర్తయ్యాక మనకి హిరణ్య సంహారం అనేది ఉగ్రస్తంభం అయితే ఏదైతే చూశారో కదా, మనకి దీని ముందు వీడియోలో ఉగ్రస్తంభం అయితే ఉంది. ఆ ఉగ్రస్తంభానికి చీల్చుకొని స్వామివారు ఎప్పుడైతే హిరణ్యకశిపుని చంపడానికి వచ్చారో అది పూర్తయిన తర్వాత నరసింహస్వామిని కళ్ళు అహోబిలం కొండల్లో అందమైన చెంచులక్ష్మి మీద అయితే పడతాయి. ఆమె అందానికి ఆకర్షితులైన ఆమెను పెళ్లి చేసుకోవాలని భావించి చెంచులక్ష్మికి మాంసాహారం దొరక్కపోవడంతో కొండంతా తిరుగుతుంటుంది. అయితే తన ప్రేమను ప్రదర్శిస్తాడు. ఈ సంఘటన జ్ఞాపకార్థం ఈ ప్రాంతవాసులు ప్రతి శనివారం ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామికి ఆహారంగా కోడిని కూడా సమర్పిస్తుంటారు. అయితే చెంచు తెగకు అల్లుడుగా నరసింహస్వామి అయితే ఉన్నారు. ఇక్కడ మహాలక్ష్మి అవతారాన్ని సమీపంలోని అడవిలో ఉన్న గిరిజన సమూహంలో చెంచు లక్ష్మిగా స్వీకరించి నరసింహస్వామిని వివాహం చేసుకుంటుంది. స్థానిక గిరిజనులు ఈ ఆలయాన్ని క్రమం తప్పకుండా సందర్శిస్తుంటారు మరియు ఈ సింహదేవుడికి మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఎందుకంటే వారికి నరసింహస్వామి భగవానుడు వారి యొక్క అల్లుడు కాబట్టి. ఇక్కడ ఈ యొక్క ఆలయానికి ఆదిశంకరులు నరసింహ కరావలమబ అనే స్తోత్రాన్ని కూడా ఇక్కడే సృష్టించారట. అయితే భరద్వాజ మహర్షి యొక్క బ్రహ్మహత్య దోషం నుండి కూడా విముక్తి పొందింది ఈ యొక్క ఆలయం దగ్గరలోనే. ఈ యొక్క ఆలయం గురించి అయితే మనకి కొన్ని కథనాల ప్రకారంగా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆలయానికి వచ్చేసి ఒక స్తోత్రం కూడా ఉంటుంది, శ్లోకం. ఆ శ్లోకం ఏంటంటే మనకి శ్రీ అహోబిలం నరసింహస్వామి స్తోత్రం అంటారు. భరద్వాజ మహాయోగి మహాపదక హరినే తపనీయ రహస్యార్థ పవనయాస్తు మంగళం. ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం ఏంటంటే మహామహర్షి భరద్వాజుని పాపాలను పోగొట్టి వేదాంత జ్ఞానాన్ని అనుగ్రహించిన శ్రీ పావన నరసింహస్వామికి నమస్కారం అని మనం ఈ శ్లోకాన్ని ఈ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఈ శ్లోకాన్ని చదువుకొని నమస్కారం పెడితే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఈ యొక్క కొన్ని కథనాల ఆధారంగా మనం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం వచ్చేసి వెళ్తుంది చూశారు కదా ఈ మార్గం వచ్చేసి. ఇప్పుడు మనం ఈ యొక్క అడవిలోని మనం వెళ్తున్న మార్గం గురించి కొంత మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనం వచ్చేసి ఈ అడవిలో వచ్చేసి మనకి 7 చిన్న చిన్న వాగులు అయితే ఉంటాయి. ఆ వాగులు దాటిన తర్వాత మనకి ఈ యొక్క ఆలయం అయితే వస్తుంది. మనం మెట్ల నుంచి వచ్చిన తర్వాత 7 చిన్న కొండలు అయితే ఉంటాయి. ఆ చిన్న కొండలు దాటి ఇలాగా మనం కొండలు దాటి ఇలానే కాలినడక అయితే ఉంటుంది. సో ఈ కాలినడకనే మనం వెళ్తూ ఉండాలి. మధ్య మధ్యలో ఏంటంటే మార్గం మధ్యలో ఇలా చెట్లు అయితే పడి ఉన్నాయి. 2-3 చెట్లు అయితే పడి ఉన్నాయి. ఈ చెట్లు దాటుకొని వెళ్తూ ఉండాలి. సో ఇక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ఎక్కువ మంది వస్తే మాత్రం ఎప్పుడైనా రావచ్చు. మిగతా రోజుల్లో ఒక్క సాటర్డే రోజు మాత్రం ఎక్కువ మంది భక్తులు ఈ దారి మార్గం నుండి నడిచి వెళ్తూ ఉంటారు. అలాంటి టైంలో ఏంటంటే మనం ఎవరినైనా ఒకరిని తోడు చూసుకొని మనం వారితో పాటు వచ్చేస్తే మంచిది. నేను వచ్చేటప్పుడు వీళ్ళు నాకు ఇక్కడ తోడుగా కనిపించారు. సో నేను వాళ్ళతో పాటు ఈ పావన నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాను. వీళ్ళకి తెలిసిన వాళ్ళు అక్కడ ఈరోజు ఏదో పూజ ఉందని చెప్పేసి వచ్చారంట. అక్కడికి వెళ్ళి నేను రిటర్న్ అయ్యే టైంలో ఏంటంటే వాళ్ళకి ఒక లారీ అయితే తీసుకొచ్చుకున్నారు. లారీలో అయితే వచ్చారట. దాంట్లోనే నేను కూడా వారితో పాటు వస్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం ఒకసారి. ఈ మార్గం నుంచి 7 కిలోమీటర్లు మనకి ఏదైతే రోడ్డు మార్గం ఉందో ఆ మార్గం నుంచి అయితే మనకి 15 కిలోమీటర్లు వస్తుంది. కానీ నడిచి వెళ్ళటమే చాలా సుఖంగా ఉంటుంది. మనం నడిచి వెళ్తే 2 గంటలు 2.5 గంటలు అంతే పట్టిద్ది. కానీ లారీలో వెళ్తే మాత్రం 3.5 గంట అలా పట్టిద్ది. అది కూడా మీరు చూస్తారు నెక్స్ట్ వీడియోలో. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. వాటర్ బాటిల్స్ అయితే తెచ్చుకోండి. మధ్యలో ఎక్కడ అయితే వాటర్ అయితే దొరకవు. ఫుడ్ కానీ ఇలాంటివి అయితే ఏమీ ఉండవు. సో ఎవరైనా వాటర్కి ఉండలేనైతే వాటర్ అయితే తెచ్చుకోండి. ఇక్కడ మనకి ఏంటంటే గుడికి వెళ్ళిన దాకైతే వాటర్ అయితే ఎక్కడ దొరకవు. ఈ 7 కిలోమీటర్లు మనం ఇలానే నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి మీరు తప్పనిసరిగా వాటర్ అయితే క్యారీ చేయండి. వాటర్ క్యారీ చేయండి. అదేవిధంగా ఏదన్నా స్నాక్స్ లాంటి ఇలాంటివి తినడానికి మార్గం మధ్యలో కూర్చొని ఉన్నప్పుడు ఎలాంటివి కూడా క్యారీ చేసుకోండి. కానీ సాయంత్రం 4 గంటల దాకా అలాంటి టైంలో అయితే వద్దు ఎవరు. ఏదైనా సరే 1 గంట లోపే బయలుదేరే వాళ్ళు బయలుదేరండి. ఎందుకంటే మనం నడిచి వెళ్ళేసరికి దాదాపు 2-2.5 గంట అయితే పట్టిద్ది. సో మళ్ళీ మనం రిటర్న్ రావాలనేసరికి అదే టైం పట్టిద్ది. అందుకని చెప్పేసి ఎవరైనా బయలుదేరాలి అనుకునే వాళ్ళు ముందుగానే బయలుదేరడం చాలా చాలా మంచిది. అక్కడక్కడ మనకి ఏంటంటే చిన్న చిన్న ఇవే చిన్న గుట్లు ఇలా బోర్డులు ఉంటాయి. ఎవరైనా సరే దారి అయితే కొన్ని చోట్ల ఏంటంటే మనకి 2-3 మార్గాల్లాగా అనిపించవచ్చు, కానీ అటు ఎటు ఉండదు. మనకి డైరెక్ట్గా ఈ మార్గం అయితే చాలా అంటే చాలా ఈజీగానే ఉంటుంది. కానీ ఇద్దరు ముగ్గురు అయితే వెళ్ళటం అనేది కొద్దిగా సేఫ్ కాదు విడి రోజుల్లో. ఎందుకంటే ఈ రోడ్డు మార్గంలో మీరే చూశారు కదా, ఎవరైతే రారు. ఒక నలుగురు, మేమంటే నలుగురు ఉన్నాము, నలుగురం కలిసి అయితే వెళ్తున్నాము. సో మీరు ఎవరైనా సరే ఇలాగ ఒక ఐదుగురు ఆరుగురు అలా వస్తే బెటర్గా ఉంటుంది వెళ్ళటానికి. మార్గం మధ్యలో చూడండి, ప్రకృతి ఎంతో అందంగా అనిపిస్తుంది అంటారు చూసారా, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా ఉయ్యాలు కూడా ఉంటాయి. ఇక్కడైతే కాసేపు కాలక్షేపానికి మేము కూర్చున్నాము. అలాగ కూర్చున్నాం కదా అని ఈ చెట్టు చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది చూడండి. అదేవిధంగా ఇక ఇక్కడి నుంచి మనం ముందుకు సాగుదాం. చిన్నగా ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే చూడండి చాలా అంటే చాలా బాగా అనిపించిందని చెప్పేసి చాలాసేపు కూర్చున్నాను అక్కడే. ఇక తర్వాత ఇక్కడి నుంచి మనం బయలుదేరితే నడుచుకుంటూ చూడండి అక్కడక్కడ చెట్లు అయితే ఇలా పడి ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా అయితే రావాలి ఎవరైనా సరే. సో మీకు చెప్పేది ఒకటే, వాటర్ అయితే క్యారీ చేయండి. ఇది ఇక్కడ ఇలాంటి బోర్డులు ఉంటాయి, ఇలాంటి బోర్డు చూసుకొని నడుస్తూ ఉండండి. సో ఎందుకంటే మనకి మార్గం మధ్యలో అక్కడక్కడ ఈ యొక్క అరణ్య ప్రాంతంలో ఏంటంటే కొన్ని జంతువులు అయితే ఉంటుంటాయి, మనం కేర్ఫుల్గా అయితే ఉండాలి. సో ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం అహోబిలంలో పావన నరసింహస్వామి దగ్గరికి 7 కిలోమీటర్లు నడవాలి. తర్వాత అదే ఉగ్రస్తంభం దగ్గరికి, అదే జ్వాల నరసింహస్వామి దగ్గరికి, ఇవి అన్ని చోట్లకి ఏంటంటే అడవిలోనే నడిచి వెళ్ళాలి. మీకు ప్రతి వీడియో ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, మన Go Vihari ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆ యొక్క మార్గాల్ని చూడలేరో వారు పూర్తిగా ఈ మార్గం ఎలా ఉంటుంది అనేది చూపించటం కోసమే నేను మీకు ఈ పూర్తి వీడియోలు అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మార్గం ఎలా ఉంటుంది అనేది చూడటానికైనా కానీ సరే, లేదంటే నేను ఇక్కడ తీసేసి తర్వాత టెంపుల్ దగ్గర డైరెక్ట్గా తీసేసి ఆపేయచ్చు. కానీ ఈ మార్గం అనేది ఎలా ఉంటుంది అనేది మనం చూడటానికి మీరు ఎవరైనా వచ్చేవారు ఏంటంటే ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, సో మీరు మీ వెంట ఏమేమి వస్తువులు తెచ్చుకోవాలి మీకే ఒకసారి అర్థమైద్ది. కొంతమంది ఏంటంటే మనం నడవలేము అని చెప్పేసి చెబుతుంటారు డైరెక్ట్గా, కానీ మనం నడవలేమా నడవగలమా అనేది మీరు దారిని చూస్తే కదా చెప్పగలం. సో ఎలా ఉంటుందని చెప్పేసి మీరు ఒకసారి ఈ మార్గాన్ని చూస్తే ఓకే మేము నడవగలం అని మీకు కొంత కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది కదా. అందుకని చెప్పేసి మేము ఫస్ట్లో భయపడ్డాం, చాలా దూరం ఉంటుందంట, ఎలా ఉంటుందో మార్గం అని చెప్పేసి. కానీ చాలా అయితే చాలా బాగుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు మాత్రం ఇక్కడికైతే వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు. కానీ ఏంటంటే ఒక గ్రూప్గా అయితే చాలా మంచిది, ఒక్కళ్ళు ఇద్దరైతే వెళ్ళొద్దు. సాటర్డే రోజు అయితే ఎప్పుడూ జనం అయితే వస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు కలిసి మనమైతే వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. ఆ విధంగా అయితే ఎవరైనా సరే వచ్చేవారు ఆ ప్లాన్ చేసుకొని రండి. సో శనివారం, ఆదివారం వచ్చేసి జ్వాలా నరసింహస్వామి, ఉగ్రస్తంభం, ఈ నవనరసింహస్వాములు అయితే చూసుకోవడానికి వీలుంటుంది. అదే మనం వెహికల్కి రావాలంటే మాత్రం 600 ఛార్జీ ఉంటుంది. సో జీప్కి అక్కడి నుంచి ఎవరైనా సరే రావచ్చు, అలాగైనా సరే. చూడండి ఎంత ప్రకృతి అనేది ఎంత ఇదిగా ఉందంటే చాలా అంటే చాలా పచ్చగా చాలా బాగుంది. అయితే మనకి ఇక్కడ నుంచి ఏంటంటే మనం గుడికి దగ్గరలోకి వచ్చినప్పుడు ఇక్కడ పైన అయితే ఒక అమ్మవారి టెంపుల్ ఉంది పైన, అక్కడికి వెళ్ళేసి చూసుకొని దర్శనం చేసుకొని రావచ్చు ఎవరైనా సరే. ఇక మనం దగ్గరలోకి వచ్చేసాం చూడండి, మీకు మనం ఆలయానికి దగ్గరలోకి వచ్చాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for watching.